శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ కరుణದಿಂದಾపనిತು ಪೇಳುವೆ పరమ భగవద్భక్తరిదనాదరది కేಳುವುದು. శ్రీరమణికర కమల పూజిత చారు చరణ సరోజ బ్రహ్మ సమీరవాణి ఫణీంద్రవీంద్ర భవేంద్ర ముఖ వినుత నీరజ భవాండోదయ స్థితి కారణనే కైవల్యదాయక నారసింహನೆ నమిపె కరుణిపుదమಗೆ మంగళవా. శ్రీ తరుణి వల్లభన పరమ విభూతి రూప కండ కండల్లీ తెరది చింతిసుత మనదలి నోడు సంభ్రమది నీత సాధారణ విశేష సజాతి నైజాహితవు సహజ విజాతి ఖండాఖండ బಗೆಗಳ నరిತು బుధరింద. గోళకగళు రమారమణన నిజాలయಗಳು అనుదిన సంప్రక్షాళನೆయ సమ్మార్జనవు కరణగళ దీపగళ సాలు తత్తద్విషయగళ సమ్మేళనవే పర్యంక తత్సుగదేళిಗೆಯ సుప్పత్తిಗೆ ఆత్మనివేదనవే వసన. మన హరికథామృతసారం పాఠంలో విభూతి సంధి యందు పద్నాలుగవ పద్యము యొక్క విశేష వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. నిన్నటి రోజున గోళకగళు రమారమణన నిజాలయగళు అనుదిన సంప్రక్షాళనయే సమ్మార్జనవు అనేటటువంటి విషయం గురించి చెప్పుకున్నాము. ఈరోజు కరణగళ దీపగళ సాలు తత్తద్విషయగళ సమ్మేళనవే పర్యంక తత్సుఖదేళిగయ సుప్పత్తిಗೆ ఆత్మనివేదనవే వసన అనేటటువంటి విషయముల విశేష వివరణను చెప్పుకుందాం. కరణగళే దీపగళ సాలు, మన ఇంద్రియములే మనము భగవంతునికి సమర్పించేటటువంటి జ్యోతుల పంక్తి, దీపముల పంక్తి అని చెబుతూ ఉన్నారు. మనము ఇప్పుడే ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా ఇంతవరకు ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, ఈ పది ఇంద్రియములను నియంత్రించేటటువంటి ఏకాదశ ఇంద్రియమైనటువంటి మనస్సు, ఇవన్నీ కూడా భగవంతునికి మనము పూజాకాలంలో వెలిగించేటటువంటి జ్యోతుల పంక్తిగా అనుసంధానం చెయ్యాలి అని జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. ఎందుకండి ఈ పదకొండు ఇంద్రియములు భగవంతుని జ్యోతుల, భగవంతునికి సమర్పించేటటువంటి జ్యోతుల పంక్తిగా అనుసంధానం చెయ్యాలి అని అంటే అవ్యక్తతత్వము, మహత్తత్వము, అహంకార తత్వము. అవ్యక్తతత్వము నుండి మహత్తత్వము, మహత్తత్వము నుండి అహంకారతత్వము రాగా అహంకారతత్వంలో మూడు ప్రభేదములు ఉన్నాయి. అవి తైజస తామస, తైజస రాజస తామస అహంకారములు అని ఉన్నాయి. అహంకార తత్వంలో ప్రభేదములు. ఆ అహంకార తత్వంలో ఒక ప్రభేదమైనటువంటి తైజస తత్వము చేతనే, తైజసాహంకారము చేతనే ఇంద్రియములన్నీ ఉద్భవించినాయి. తేజస్సు అని అంటే జ్యోతి అని అర్థం. కాబట్టి ఈ తైజస తత్వము, తేజో భాగమైనటువంటి, తేజస్సు యొక్క భాగమైనటువంటి తైజస తత్వము నుండి ఇంద్రియములు జన్మించినాయి, ఉద్భవించినాయి. కాబట్టి తేజస్సు అంటే జ్యోతి అని అర్థం. కాబట్టి జగన్నాథదాసుల వారు మన దేహంలో ఉన్నటువంటి పది ఇంద్రియములు, వాటిని నియంత్రించేటటువంటి మనస్సు, ఈ ఏకాదశ ఇంద్రియములను భగవంతునికి మనము పూజా సమయంలో సమర్పించేటటువంటి దీపముల పంక్తిగా అనుసంధానం చెయ్యమని చెబుతూ ఉన్నారు. మనము ప్రతినిత్యము పూజ చేసేటప్పుడు భగవంతునికి షోడశోపచారములతో పూజన చేస్తాం. దీపం సమర్పయామి అని అంటాం. అంటే భగవంతునికి నెయ్యి దీపములో, నూనె దీపములో వెలిగిస్తాం.
ప్రతినిత్యము ఈ దీపము భగవంతునికి దీపాన్ని జ్యోతిని సమర్పించడం పూజలో ఒక భాగము. నీవు సులభంగా నీ దేహంలో ఉన్నటువంటి ఈ పదకొండు ఇంద్రియములనే భగవంతునికి సమర్పించేటటువంటి జ్యోతుల పంక్తిగా అనుసంధానం చేస్తే భగవంతునికి దీపమును వెలిగించినట్లుగా అవుతుంది. ఇది సులభమైనటువంటి మానసిక భగవత్ పూజ. అందుకే అన్నారు కరణగళే దీపగళ సాలు అని. ఇక తత్తద్విషయగళ సమ్మేళనవే పర్యంక. ఇప్పుడు పంచభూతములున్నాయి, పృథ్వప్తేజో వాయురాకాశములు. ఆ పంచభూతముల తన్మాత్రలు ఉన్నాయి, గంధము, రసము, రూపము, స్పర్శ, శబ్దములు. ఈ గంధము, రసము, రూపము, స్పర్శ, శబ్దములు ఈ పంచ తన్మాత్రలకు సంబంధించినటువంటి ఇంద్రియములు ఉన్నాయి. అంటే ఆ తన్మాత్రలకు ఆయా ఇంద్రియములకు జరిగేటటువంటి సమ్మిళితమే, సమ్మేళనమే, సమ్మేళనం జరిగి ఆ వస్తువు యొక్క విషయానుభవము మనకు కలుగుతుంది. ఆ విషయానుభవమే మనం భగవంతునికి సమర్పించేటటువంటి పర్యంకముగా, అంటే ఒక మంచముగా అనుసంధానం చెయ్యాలి అని చెబుతూ ఉన్నారు. ఉదాహరణకు కన్ను ఉన్నది, నేత్రేంద్రియము ఉన్నది. ఆ నేత్రేంద్రియమునకు సంబంధించినటువంటి విషయము తన్మాత్ర ఏది అంటే తేజస్సు, అగ్ని, పంచభూతము. ఆ పంచభూతమైనటువంటి పంచభూతములలో ఒకటైనటువంటి అగ్ని యొక్క తన్మాత్ర రూపము. ఆ రూపము నేత్రేంద్రియమునకు సంబంధించినటువంటి విషయము. ఒక వస్తువును చూడాలి అంటే మనకు కన్నులు కావాలి. కన్నులు లేకుండా ఒక వస్తువును చూడలేము. అంటే నేత్రమునకు ఆ వస్తువునకు రూపము, ఆ వస్తువు సన్నికర్ష అయినప్పుడు ఆ నేత్రము నేత్రేంద్రియమునకు ఆ వస్తువునకు సన్నికర్ష సంబంధము ఏర్పడినప్పుడు మనకు ఆ చూడటము అనేటటువంటి క్రియ జరుగుతుంది. నేత్రేంద్రియము ఉండాలి, వస్తువు ఉండాలి. ఆ రెండింటి మధ్య ఏర్పడేటటువంటి సన్నికర్ష అనేటటువంటి దాని చేత చూడటము అనేటటువంటి క్రియ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ చూడటము అనేటటువంటి ఆ విషయానుభవము మనకు కలుగుతూ ఉన్నది. నేను ఈ వస్తువును చూచాను. ఆ చూడటం చేత మనకు ఆనందం కలగవచ్చు, దుఃఖం కలగవచ్చు, ఆశ్చర్యం కలగవచ్చు. అయితే చూడటము అనేటటువంటి ఆ అనుభవము ఉన్నది కదా, ఆ ఆ విషయానుభవమే భగవంతునికి మనము సమర్పించేటటువంటి పర్యంకము అంటే మంచముగా అనుసంధానం చెయ్యాలి అని జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. ఇది ఉదాహరణకు నేత్రేంద్రియం చెప్పాం. అదేవిధంగా ముక్కు, నాలుక, చెవులు, చర్మము, ఈ విధంగా ఆయా ఇంద్రియములు ఆయా సంబంధమైనటువంటి వస్తువులతో సన్నికర్ష ఏర్పడినప్పుడు కలిగేటటువంటి విషయానుభవమే భగవంతునికి పర్యంకముగా అనుసంధానం చేసి సమర్పిస్తే భగవంతుని మానసిక పూజ అవుతుంది అని చెబుతూ ఉన్నారు. ఇంకొక ఉదాహరణ, మనకు త్వగింద్రియము ఉన్నది, చర్మేంద్రియము. ఈ ఇది వాయువు పంచభూతములలో ఒకటి. ఆ పంచభూతములలో ఒకటైన వాయువు యొక్క తన్మాత్ర స్పర్శ. ఒక మంచి వస్తువు, అతి మెత్తని మనకు ఆనందాన్ని కలిగించేటటువంటి ఒక వస్తువు స్పర్శ ఈ చర్మానికి కలిగినప్పుడు, ఆ సన్నికర్ష, ఆ వస్తువు ఈ చర్మానికి స్పర్శ అయినప్పుడు, తగిలినప్పుడు మనకు ఒక మంచి అనుభవం కలుగుతుంది, స్పర్శానుభవం కలుగుతుంది. ఆ స్పర్శానుభవమే భగవంతునికి మనకు భగవంతునికి మనము సమర్పించేటటువంటి పర్యంకముగా అనుసంధానం చేస్తే అది ఒక పూజ. ఈ విధంగా అన్ని ఇంద్రియముల విషయానుభవాన్ని భగవంతునికి సమర్పించాలి. ఇక తత్సుఖదేళిగయే సుప్పత్తిగే, పైన వివరించినట్లుగా కలిగినటువంటి విషయానుభవము చేత పొందేటటువంటి సుఖము ఉన్నది. ఆ సుఖము యొక్క వృద్ధి అంటే ఆ పీక్ అంటాం కదా, ఆ సుఖము యొక్క అభివృద్ధి, ఆ సుఖము యొక్క వృద్ధి యొక్క ఉన్నతత్వం అంటే అత్యంత సుఖాన్ని పొందుతాం. ఆ వృద్ధియే భగవంతునికి మనము సమర్పించేటటువంటి శుతి మెత్తని పరుపుగా అనుసంధానం చెయ్యాలి అని చెబుతూ ఉన్నారు జగన్నాథదాసుల వారు. అంటే ఒక ఇప్పుడే నేను వివరించినట్లుగా ఒక స్పర్శ సుఖం కలుగుతుంది మనకు. ఒక శుతి మెత్తటి పరుపు మీద మనము పండుకొని ఉన్నప్పుడు ఎంత హాయిగా ఉన్నది అని ఆ పండుకోవటంలో, ఆ శుతి మెత్తని పరుపు మీద పండుకోవటంలో కలిగినటువంటి ఆనందము యొక్క అత్యున్నతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి ఆ ఆనందానుభవం ఉన్నది కదా, ఆ ఆనందానుభవాన్నే మనము భగవంతునికి సమర్పించేటటువంటి, ఇంతకుముందు మంచమని చెప్పాం, విషయ సుఖము చూ విషయానుభవము మంచమైతే, పర్యంకమైతే, ఆ పర్యంకము మీద భగవంతుడు పండుకోవడానికి మనము సమర్పించేటటువంటి శుతి మెత్తని పరుపుగా మన యొక్క సుఖానుభవము యొక్క ఆ ఉత్కృష్ట సుఖానుభవాన్ని భగవంతునికి శుతి మెత్తని పరుపుగా అనుసంధానం చెయ్యాలి అని చెబుతూ ఉన్నారు. అదే తత్సుఖదేళిగయ సుప్పత్తిగే. ఇక ఆత్మనివేదనవే వసన. ఆత్మనివేదనం అంటే తనను తాను భగవంతునికి సమర్పించుకోవటం. భాగవత సప్తమ స్కందంలో ప్రహ్లాదుల వారు చెబుతారు, నవవిధ భక్తులని శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని. నవవిధ భక్తులలో చివరిది ఆత్మనివేదన. అంటే తనను తాను భగవంతునికి సమర్పించుకోవటము ఆత్మనివేదన అవుతుంది. అంటే ఎలా సమర్పించుకోవాలి అంటే దాసుల వారు చెప్పినట్లుగా, బిడనో నిన్నంఘ్రియ శ్రీనివాస నిన్నవ నిన్నవ శ్రీనివాస దుడిసికొళ్ళలో శ్రీనివాస. అయా శ్రీనివాస, నీ పాద కమలములను నేను వదలనుగాక వదలను, నేను నీవాడని, నీవు నా చేత సేవలు తీసుకో అని చె ప్రార్థిస్తారు. అంటే అత్యంత భక్తితో త్రికరణ శుద్ధిగా స్వామి, హే స్వామి, నేను నీ అధీనుణ్ణి, అంతేగాక నా నేను నాకు సంబంధించినటువంటి సమస్తము, చివరికి నా భార్యాపుత్రులు అన్నీ కూడా నీ అధీనము, నీ సేవకులు అని భగవంతునికి సమర్పించటమే ఆత్మనివేదనము. తనను తాను సమర్పించుకోవటమే ఆత్మనివేదనము. ఈ ఆత్మనివేదన సమర్పణయే భగవంతునికి పూజాకాలంలో మనము సమర్పించేటటువంటి షోడశోపచార పూజలలో ఒకటైనటువంటి వస్త్రసేవ. వస్త్రం సమర్పయామి అని మనం ఏం వస్త్ర సమర్పణ చేస్తామో ఆ వస్త్ర సమర్పణ సేవ అని చెబుతూ ఉన్నారు. ఆత్మనివేదన భక్తి అనేటటువంటిది హనుమంతుల వారు చేస్తారు. హనుమంతుడు తాను నమ్మినటువంటి దైవము రామచంద్రుడు, నేను అతనికి సేవకుణ్ణి, నేను అతని అధీనుణ్ణి, సర్వకాల సర్వావస్థలయందు సదా నేను భగవంతుని అధీనుణ్ణి అని చెప్పి తనను తాను భగవంతునికి సంపూర్ణంగా సమర్పించుకున్నటువంటి వారు ఎవరయ్యా అంటే జీవోత్తములైనటువంటి వాయుదేవుల అవతారమైనటువంటి హనుమంతుల వారు. ఇంకొక ఆత్మనివేదన చేసినటువంటి భక్తులలో మనకు బలిచక్రవర్తి మనకు భాగవతంలో దర్శనమిస్తారు. బలిచక్రవర్తి గర్వం అణచటానికి భగవంతుడు వామనుడిగా వటువు రూపంలో వచ్చి మూడు అడుగుల భూమిని దానమడిగి, దానమిచ్చిన తరువాత త్రివిక్రముడిగా అవతరించి ఒక్క అడుగుతో సమస్త భూమండలాన్ని, ఇంకొక అడుగుతో సమస్త ఆకాశమండలాన్ని కొలిచి, ఇక మూడవ పాదము ఎక్కడ పెట్టాలి, మూడవ అడుగు భూమిని నాకు ఇవ్వమని మాట ప్రకారం ఇవ్వమని అడిగినప్పుడు బలిచక్రవర్తి అంతయు నీదే, ఇక నాది అంటూ ఏమీ లేదు, నీవన్నీ కొలిచివేశావు రెండు అడుగులతో, ఇక నా శిరస్సే నీకు నేను సమర్పిస్తున్నాను అని చెప్పి తన శిరస్సు మీద మూడవ పాదము పెట్టమని అడిగినప్పుడు త్రివిక్రముడు బలిచక్రవర్తి యొక్క శిరస్సును మూడవ పాదము అతని నెత్తి మీద పెట్టి అతనిని సుతల లోకానికి పంపించి అక్కడ స్వామి భగవంతుడు అతని ఇంటి కాపలాదారుడిగా గదను పట్టుకొని కాచుకొని ఉన్నాడు. అంటే బలిచక్రవర్తి తనను తాను సమర్పించుకున్నాడు కాబట్టి అతని భక్తికి మెచ్చి భగవంతుడు అతని ఇంటి వాకిలి కాపలాదారుడుగా ఉన్నాడు. అదే ఆత్మనివేదనవే. ఇది ఆత్మనివేదనము అంటే అది అంటే తనను తాను సమర్పించుకోవటం. మనకు హనుమంతుల వారు బలిచక్రవర్తిని మనము చూడగలము. భగవంతునికి షోడశోపచార పూజములు పూజలు చేసేటప్పుడు వస్త్రం సమర్పయామి అని మనం ఏమిస్తాము, ఆ ఆత్మనివేదనయే భగవంతునికి మనము సమర్పించేటటువంటి వస్త్రసేవ అని అనుసంధానం చేయాలి. ఈ విధంగా మనము ప్రతినిత్యము మన జీవితంలో జీవన గమనంలో చేసేటటువంటి ప్రతి కర్మ భగవంతునికి మనము చేసేటటువంటి నానా విధములైనటువంటి పూజ అని జ్ఞానానుసంధానంగా సమర్పించాలి. ఇది సులభమైనటువంటిది, మన చేతిలో ఉన్నటువంటిది, ఒకరిపైన ఆధారపడవలసిన అవసరము లేనటువంటిది. మన ఇంద్రియములతో చేసేటటువంటి ప్రతి కర్మను భగవంతుని పూజగా మనము అనుసంధానం చేసినప్పుడు ప్రతినిత్యము అత్యంత సులభంగా మనము భగవంతుని పూజను అత్యంత శుద్ధంగా పవిత్రంగా చేసిన వారమవుతాము. దాని వలన భగవంతుని అనుగ్రహం మనకు కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు చాలా బాగా హృదయంగమంగా వివరించినారు అని చెబుతూ ఈ పద్యము యొక్క వివరణను ముగిస్తూ రేపు పదహైదవ పద్యము పాపకర్మవు పాదుకెగళనులేపనవు సత్పుణ్య శాస్త్రలా శాస్త్రాలాపనవే శ్రీ తులసి సుమనోవృత్తిಗಳು అనేటటువంటి పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.